పంతులు గారు ఇక్కడ చూడాలా? బ్రహ్మశ్రీ కదా మీరు?
గత 15 సంవత్సరాలుగా విశ్వమానవ కళ్యాణం కోసం, సమాజ హితం కోసం, భారతదేశ ఉన్నతి కోసం చేస్తున్నటువంటి ఈ యొక్క రుద్రాభిషేక కార్యక్రమం, రుద్రం చేయండి భద్రంగా ఉంటారని భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారు చెప్పడం వల్ల 15 సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటూ వచ్చాం. అట్లానే 2022లో మనం అతిరుద్ర మహాయజ్ఞ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. విశ్వ కళ్యాణం కోసం, సమస్త మానవాళి సుఖశాంతుల కోసం చేయడం జరిగింది. ఈసారి కూడా మనకు గత 15 సంవత్సరాలుగా విశ్వమానవ కళ్యాణం కోసం, సమాజ హితం కోసం, భారతదేశ ఉన్నతి కోసం చేస్తున్నటువంటి అతిరుద్ర స్వాహాకారం చేసినాము. ఈసారి అతిరుద్ర పారాయణంతో పాటు అతిరుద్ర స్వాహాకారాన్ని చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. అది కేవలం భగవంతుని కృప వల్ల, మా ఆధ్యాత్మిక సేవా మండలి మరియు పెద్దల ఆశీస్సుల వల్ల, పెద్దల సహకారం వల్ల జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో 200 పైన వేద పండితులు, నిష్ణాతులైనటువంటి ఋత్విక్కులు దీంట్లో పాల్గొంటున్నారు. 56 హోమకుండాల చేత జరుగుతుంది. అట్లానే ప్రతిరోజు 144 మంది దంపతులు దీంట్లో పాల్గొనే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ సంఖ్యలో అందరూ విచ్చేసి ఇటువంటి మహత్తరమైనటువంటి యజ్ఞంలో పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇది భారతదేశంలోనే 2-3 ప్లేస్లలోనే జరిగింది ఇంత అద్భుతమైనటువంటి యజ్ఞం. ఇక్కడ జరగడం అనేది మన వికారాబాద్ పట్టణంలో నడిబొడ్డున ఉన్నటువంటి చిగులపల్లి గ్రౌండ్స్లో జరగడం అనేది జన్మజన్మల సుకృతం అని నేను భావిస్తున్నాను. సమస్త ప్రజానీకానికి ఒకటే నేను కోరుతున్నా, ఇటువంటి సదవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకొని ఈ సమస్త మానవాళి కోసం చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సంకల్పం చేత చేస్తున్నటువంటి ఈ యజ్ఞంలో అందరూ వేలాదిగా పాల్గొని తన మన ధనంతోని వాళ్ళందరూ దీంట్లో సేవ చేయాలి, తరించాలని ప్రార్థిస్తున్నాను. ప్రోగ్రాం 25 తారీఖు జనవరి నుండి 31 తారీఖు వరకు ఉంటుంది. జై శ్రీరామ్.
శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హిందూ భక్తులందరికీ కూడా ఈ యొక్క భారతదేశ కర్మభూమి, వేదభూమి, సనాతన ధర్మం యొక్క భారతదేశం యొక్క సంపద, అటువంటి సంపదను కాపాడుకోవడానికి దేశం నలుమూలలా కూడా అందరూ కూడా తమ తమ ధోరణితో, అంటే కొన్ని మండలులుగా ఏర్పడి భారతదేశ ఔన్నత్యాన్ని, వేదాన్ని, సనాతన ధర్మాన్ని రక్షించుకోవడానికి వారి వారి యొక్క ప్రక్రియను కొనసాగిస్తూ, అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్ నగరంలో గత 15 సంవత్సరాలుగా ఆధ్యాత్మిక సేవా మండలి తరఫున రుద్రాభిషేకం జరుపుతూ సనాతన ధర్మాన్ని తనదైన శైలిలో రక్షించుకోవడం కొరకు ఈ యొక్క ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో జరుపుతున్న ఆధ్యాత్మిక భక్తి చింతనలో ఒక భాగం. కాబట్టి వికారాబాద్ నగరంలో ప్రతి మండలిలో కూడా ఆధ్యాత్మిక సేవా మండలి, గీతావాహిని నండి, ఇంకా ఎన్నో ఉన్నాయి, పేరు తెలియని తెలిసినవి ఎన్నో మండలులు, భజన మండలు అనుకోండి, అవి రథోత్సవాలు అనుకోండి, ప్రతి ఆలయంలో కూడా వినాయక చతుర్థి సందర్భంగా ప్రతి పండుగ ప్రతి నెలలో కూడా ఆధ్యాత్మికంగా ఈ వికారాబాదు నగరం రాష్ట్రంలోనే ముందు అడుగుగా ఉంది. కాబట్టి అటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికతను పెంపొందించడానికి, అభివృద్ధి చేసుకోవడానికి సనాతన ధర్మాన్ని మనం అందరం కూడా కలిసికట్టుగా హిందువులందరూ ఐక్యతతో ఉండి మనము సనాతన ధర్మాన్ని రక్షించుకోవాల్సిన పరిస్థితి ఈనాడు భారతదేశంలో ఎంతకైనా అవసరం ఉంది. ఎందుకంటే మనం ఇప్పుడు ప్రపంచంలోనే అన్నిలో కూడా అన్ని దేశాల్లో మనం మైనారిటీలం.
భవిష్యత్తులో భారతదేశంలో కూడా హిందువులందరూ మైనారిటీ అనే పేరు రాకుండా కూడా మనము ఆ కృషిలో భాగంగానే ఇది ఒక చిన్న భాగం. కాబట్టి అటువంటి ఈ యొక్క సనాతన ధర్మం రక్షించుకోవడం కోసం, అభివృద్ధి కోసం ఎవరైతే సనాతన ధర్మాన్ని దూషిస్తారో, ఎవరైనా హిందూ ధర్మాన్ని దూషిస్తున్నారో అటువంటి వారిని కూడా సనాతన ధర్మములో కలుపుకోవడం కోసం యూటర్ను తీసుకొని దైవ దూషణ వాళ్ళందరినీ కూడా, నమ్మని వాళ్ళని, హిందూ ధర్మాన్ని నమ్మని వాళ్ళందరినీ కూడా ఇక్కడకు ధర్మం అంటే ఏంది, సనాతన ధర్మం అంటే ఏంది, దైవం అంటే ఏంది, చింతన అంటే ఏంది, యజ్ఞం అంటే ఏంది, భజన అంటే ఏంది, కీర్తన అంటే ఏంది, ఇవన్నీ కూడా సమపాళ్లలో అందరి కూడా తెలియజేయడానికి ఇదొక మార్గం ఎంచుకొని ప్రతి సంవత్సరం కూడా 15 సంవత్సరాల నుండి ఒక భాగంగా ఈ యొక్క కృషి చేస్తూ అందరూ కూడా కృషి చేయిస్తూ ఆ మార్గంలో నడిపించుకుంటూ నడుస్తూ ఉండి ఈ సంవత్సరం అతిరుద్ర పారాయణం అంటే 14,641 రుద్రాల పారాయణము అయిన తర్వాత 14,641 రుద్రాలతో హవనం, అతిరుద్ర పారాయణము మరియు అతిరుద్ర హవనం 200 మంది బ్రాహ్మణులతో వేద పండితులతో జరగబోయే ఈ యొక్క కార్యక్రమం సనాతన ధర్మ అభివృద్ధి కోసం మాత్రమే, దేశ రక్షణ కోసం మాత్రమే, దేశాన్ని ధర్మ మార్గంలో నడిపించుకుంటూ ఎవరైతే ఉంటున్నారో వాళ్లకు ఇది సమర్పణ. కాబట్టి అటువంటి సమర్పణ భావంతో చేసేదే ఈ యొక్క మనం చేసేది అతిరుద్ర యాగము. ఆ రుద్రుడు అందరినీ సదావేళలా సనాతన ధర్మము నడిపించుకుంటూ ఉంటారని ఆ యొక్క ఆకాంక్షతో చేస్తున్న ఈ యాగం. అయిన తర్వాత వేద పోషణ, చతుర్వేద ఋగ్యజు సామాథర్వణ వేదం, శుక్ల యజుర్వేదం కూడా పారాయణము, స్వాహకారాలు ఉంటాయి ఇందులో. అయిన తర్వాత ఎవరికైతే దైవ దూషణ ఉంటుందో, ఎవరికైతే ఆ దేశ దూషణ ఉంటుందో, దేశంలో వండుకుంటూ దేశాన్ని కబళించే యొక్క ఆ మనసులో ఎవరైతే ఉంటుందో, పార్టీ పరంగా కానీ, మానసిక పరంగా కానీ, బాధల పరంగా కానీ, ఇబ్బందుల పరంగా కానీ దేశాన్ని ఎవరైతే దూషిస్తుంటారో అటువంటి వాళ్ళ హృదయంలో కూడా మంచితనము, సనాతన ధర్మం ఉండి వాళ్ళు ధర్మ మార్గంలో నడిపించాలనే ఒక ఆకాంక్షతో రాజశ్యామల యాగం. కాబట్టి అటువంటి రాజశ్యామలాదేవి అనుగ్రహంతో వాళ్ళ హృదయంలో ఉన్న రాక్షసత్వాన్ని, ఆలోచన పరిధిని అంతా కూడా తీసివేసి సనాతన ధర్మంలో మార్గంలో నడిపించడానికి ఇది ఒక మార్గమైన అమ్మవారి యొక్క మాతంగి దేవత ఆ రాజశ్యామలాదేవి. అయిన తర్వాత దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడం కోసం ఆ యొక్క సుదర్శన యాగం. అయిన తర్వాత అందరూ కూడా ఆరోగ్యాలతో ఉండాలని మాఘమాసంలో రథసప్తమి నాడు ఆదివారం, అది అదృష్టవశాత్తు ఈ సంవత్సరం ఆదివారమే రథసప్తమి, ఆదివారం సూర్యుడికి సంబంధించింది కాబట్టి అటువంటి సూర్యుడికి సంబంధించిన రథసప్తమి నాడు అందరు కూడా దేశంలో ఉన్నవారు, సనాతన ధర్మంలో అందరూ ఉన్న వాళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలతో ఇచ్చి వాళ్ళను దేశ రక్షణ వైపు నడిపిస్తారని ఆ యొక్క ఆకాంక్షతో ఆ యొక్క భగవంతుడైన ఆ ఆదిత్యుని సూర్యుణ్ణి స్మరిస్తూ రథసప్తమి నుండి మాఘశుద్ధ సప్తమి నుండి మాఘశుద్ధ చతుర్దశి వరకు కృష్ణాయాం వా చతుర్దశ్యాం అష్టమ్యాం అని ఉంటది. కాబట్టి కృష్ణ చతుర్దశి అష్టమ్యాం చ చతుర్దశ్యాం నవమ్యాం చేకచేతస. కాబట్టి అమ్మవారి యొక్క శక్తి అష్టమి నవమిలో ఉంటుంది, అయిన తర్వాత చతుర్దశిలో ఉంటుంది, అష్టమ్యాం చ చతుర్దశ్యాం. కాబట్టి ఈ చతుర్దశి నాడు కూడా పూర్ణాహుతి కార్యక్రమం, చండీ హోమం, మహాచండీ హోమం. కాబట్టి ఇందులో భాగంగా శతచండీ హోమము, అతిరుద్ర స్వాహాకారం, అతిరుద్ర పారాయణం, సంతతధారాభిషేకం. కాబట్టి ఒకేసారి కూడా ఇన్ని ధర్మ కార్యక్రమాలు చేయడం అనేది దేశంలో ఇది మొదటిసారి అని నేను అనుకుంటున్నా. కాబట్టి ఇటువంటి సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ఉన్నది సనాతన ధర్మాన్ని పాడెవరు చేయలేరు. కానీ ఆ యొక్క దాన్ని ధర్మం ఎవరి ధర్మం వాడు నిర్వర్తించుకుంటూ దాని రక్షణ కోసం పాటుపడుకుంటూ దేశానికి మనం ఏం చేస్తున్నాం, మనం సమాజానికి ఏం చేస్తున్నాం అని అనుకుంటూ ఈ యొక్క మన దేనికైనా కూడా ఉపయోగపడాలి. కాబట్టి మన జీవితము చరితార్థం చేసుకోవాలంటే దేశానికి ఎట్లా ఉపయోగపడాలి అంటే బార్డర్లో అందరూ మిలిటరీలు ఉపయోగపడిపిస్తున్నారు. మిలిటరీలకు ఎవరైతే దేశాన్ని రక్షిస్తుంటారో వాళ్లకు నౌకాదళం వారు కానీ, వాయుసేన కానీ, ఇంకేమంటే ఈ పార్టీ పరంగా కానీ ఎవరైతే కూడా ఆ యొక్క దేశాన్ని రక్షించుకోవడం ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఈ అతిరుద్ర స్వాహాకారము, ఈ అతిరుద్ర పారాయణము, ఈ యొక్క మంత్రాలు, వేద మంత్రాలన్నీ కూడా వాళ్ళకు శక్తి ఇది ఇవ్వాలని సదా సర్వదా భగవంతుని వేడుకుంటూ ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని ఈ బంధువులందరూ, హిందూ ప్రతి బంధువులు, ఇక్కడ ఈ మండలి ఆ మండలి ఈ భజన మండలి అని కాదు, ప్రతి ఒక్క హిందువు కూడా ఈ యొక్క ఉత్సవంలో పాల్గొని మహావైభవోపేతంగా జరిపించుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేయుచున్న ఆ యొక్క పెద్ద మనుషులు ఏవైతే ఉంటారో ఈ బర్దిపురం వాళ్ళు, ఆ యొక్క స్వాములు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అయిన తర్వాత దత్తగిరి మహారాజు ఆశ్రమం వాళ్ళు, ఇంకేమంటే వికారాబాద్ ఆలంపల్లి కెంపిన పీఠం వాళ్ళు వాస్తవ్యులు, అయిన తర్వాత ఆదిత్య పరాశర స్వామి వారు అంబాత్రయ క్షేత్రంలో ఉన్న వారు ఆ పరాశర స్వామి వారు, అయిన తర్వాత భిక్షమయ్య గారు అని యొక్క పుట్టపర్తి యొక్క స్వామి వారి యొక్క ఆ ఆధ్యాత్మిక సేవా భావనతో వాళ్ళు ఉన్నవారు వాళ్ళందరూ కూడా పెద్ద మనుషులు అనుగ్రహ భాషణ అయిన తర్వాత సమయం కుదిరినప్పుడు గరికపాటి వారు, అయిన తర్వాత సమయం కుదిరితే చాగంటి వారు కూడా వస్తా అని మనకు మాట ఇచ్చినారు. కాబట్టి అటువంటి వారితో ఈ సనాతన ధర్మాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, మనం మనం రక్షించుకోవడానికి, దేశాన్ని రక్షించుకోవడం చేయడమే ఈ యొక్క మన యొక్క ఆకాంక్ష. కాబట్టి ఇటువంటి సేవకు ప్రతి ఒక్క హిందూ కూడా హాజరై తన మన ధనముతో వీళ్ళందరూ కూడా సహకరిస్తూ ఈ సనాతన ధర్మ మార్గంలో నడుస్తూ నడిపిస్తూ కూడా వాళ్ళందరూ చరితార్థులు కావాలని ఈ భారతమాత సాక్షిగా భారతమాత యొక్క వైభవాన్ని మనం మరోసారి చాటుకుందామని దాంతో మనం అందరూ కూడా ఆకాంక్షతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాం. ఇక ఇప్పుడే కాదు, ఇక ముందు ప్రతి సంవత్సరం కూడా ఒక కార్యక్రమం దేశం కోసం ప్రతి కార్యక్రమం కూడా చేపట్టడానికి మనం సిద్ధంగా ఉన్నాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.